హలో అండి, ఈ వీడియోలో నేను మీ అందరికీ దోశ పిండితోటి కరకరలాడే పునుగుల రెసిపీని సింపుల్గా అదిరిపోయే టేస్ట్ తోటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటాయండి, చేయడం చాలా ఈజీ. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ ఈ రెసిపీ కోసం ఒక బౌల్లోకి దోశ పిండిని తీసుకోండి. దోశల పిండి కన్సిస్టెన్సీ లూజ్గా ఉంటుంది కాబట్టి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేయడం కోసం, అలాగే పునుగులు క్రిస్పీగా రావడం కోసం దీంట్లో ఇప్పుడు బియ్యం పిండి వేయాలి. బియ్యం పిండి వేసిన తర్వాత దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేయాలండి. అయితే దోశల పిండిలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి మీ టేస్ట్ సరిపడా సాల్ట్ని చూసి యాడ్ చేసుకోండి. దోశల పిండిలో మనం వేసిన బియ్యం పిండి మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. పునుగుల కోసం పిండిని ఇలా గట్టిగానే కలపాలండి, ఎందుకంటే దీంట్లో మనం తర్వాత ఉల్లిపాయలు వేస్తాం కాబట్టి దీంట్లో ఉండే సాల్ట్కి ఉల్లిపాయ నుంచి వాటర్ వస్తుంది, కన్సిస్టెన్సీ తర్వాత లూజ్ అవుతుంది. కాబట్టి బియ్యం పిండి వేసి మిక్స్ చేసిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లో ఫైన్ గా చాప్ చేసుకున్న కరివేపాకు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ముక్కల కింద కట్ చేసి వేసేయండి. 1 స్పూన్ ఫైన్ గా చాప్ చేసిన అల్లం ముక్కల్ని వేయండి. పునుగుల్లో అల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దీంట్లోనే మీరు తినే స్పైస్ కి తగినంత పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేయండి. ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసి హాఫ్ అన్ అవర్ అలా వదిలేసేయండి. ఈ పిండి ఎంత బాగా నానితే పునుగులు అంత క్రిస్పీగా వస్తాయని గుర్తుపెట్టుకోండి. మీరు పిండి కలిపిన వెంటనే పునుగులు వేసేస్తే గట్టిగా రావడమే కాకుండా లోపల ముద్దలా ఉంటుంది. కాబట్టి పిండి బాగా నానిన తర్వాత మాత్రమే పునుగులు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి డీప్ ఫ్రై తగినంత ఆయిల్ ని వేసి ఆయిల్ ని బాగా వేడి చేయండి. ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ ని హై ఫ్లేమ్ లోనే ఉంచి కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకుని స్లోగా ఆయిల్లోకి డ్రాప్ చేయండి. ఆయిల్లో సరిపడిన పునుగులు వేసిన తర్వాత మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు తిప్పుతూనే ఫ్రై చేయండి. ఇలా ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతుందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ నుంచి సపరేట్ చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. అంతేనండి, దోసపిండితో చేసిన పునుగుల రెసిపీ మీ అందరికీ నచ్చిందా? మనం ప్రిపేర్ చేసిన పునుగులు ఎంత క్రిస్పీగా వచ్చినాయో సౌండ్ వింటారా? ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా మీ ఫేవరెట్ చట్నీతో సర్వ్ చేసుకుని తింటూ ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని cooking వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma Tho Divya. Thank you for watching. Bye.